హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా మిల్ మేకర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. అదేవిధంగా వెజిటేరియన్ తినే వాళ్ళకి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మటన్కి ఏమాత్రం కూడా తీసిపోదు, టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఇది చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. సైడ్ డిష్గా కూడా బిర్యానీలోకి కుర్మా కూడా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తింటారండి. హెల్త్కి అయితే చాలా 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 మంచిది. ముందుగా దీనికోసం అయితే మిల్ మేకర్ని అయితే తీసుకున్నాను. ఈ ప్యాకెట్ వచ్చేసి మనకు బయట మార్కెట్లో అయితే దొరుకుతుంది, ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. దీంట్లో హాఫ్ వరకు అయితే నేను చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ కర్రీలోకి నేను టొమాటో వేసుకుంటున్నానండి. టొమాటోలు 3 అయితే తీసుకోవాలి. వీటిపైన ఉన్న ఈ పొట్టు అనేది తీసేసుకొని చక్కగా టొమాటోని అయితే ఇలా ముక్కలుగా సన్నగా తరుక్కోవాలండి. చూస్తున్నారు కదా, మీరైతే బాగా పండిన టొమాటోలు మీడియం సైజువి ఒక 3 అయితే తీసుకోండి. నా దగ్గర ఉన్న టొమాటోస్ అయితే తీసుకుంటున్నాను నేను. ఈ పులుపు పడితేనే బాగుంటుందండి. కొంతమంది చింతపండు రసం కూడా వేస్తారు. చాలా వరకు చింతపండు రసం అవాయిడ్ చేసేసి ఇలా టొమాటో వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత మీ ఘాటుకు సరిపడా పచ్చిమిర్చిని అయితే తీసుకోండి. బాగా కారం ఉన్నవైతే ఒక 3 అయితే సరిపోతాయి. కాస్త ఘాటు తక్కువ ఉన్నవైతే ఒక 6-7 అయితే సరిపోతాయి. ఈ విధంగా చీల్చుకొని పక్కన పెట్టుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని, టమాటోస్ అని తీసుకున్నామో ఆనియన్స్ కూడా అన్నీ తీసుకోవాలి. 3 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా తీసుకొని సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. మనం తీసుకున్న మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసేసి ఒక నిమిషం పాటు ఇలా స్టవ్ మీద ఉంచేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఈ మిల్ మేకర్ అనేది గట్టిగా ఉంటుంది. ఇలా వాటర్లో వేయటం వలన కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. ఆ తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి బాణీలోని ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త అయితే హీట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఎట్ the same time చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, షాజీరా, అదేవిధంగా బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసిన పచ్చిమిర్చిని, ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది కర్రీకి. ఇలా ఆనియన్స్ మొత్తాన్ని కూడా వేసి కాస్త ఉల్లిపాయ మెత్తగా అయ్యి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా అయితే కలుపుకోవాలండి. ఎక్కువ మసాలాలు కూడా వేసే పని ఉండదు, కానీ టేస్ట్ అయితే ఏమాత్రం నాన్ వెజ్కి అయితే తీసిపోదండి. ఆనియన్స్ కాస్త త్వరగా నీళ్ళు వదిలి వేగాలి అంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి కర్రీలో మనం టేస్ట్ ఒకసారి చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి, లేదంటే మరీ ఉప్పు కసమైపోతూ ఉంటుంది. మూత పెట్టి ఆనియన్స్ని బాగా మెత్తగా అయితే ఫ్రై చేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే ట్రాన్స్పరెంట్ కలర్లోకి అయితే వచ్చేసాయి. దీంట్లోని కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి ముద్దనైతే వేసుకోవాలి. పేస్ట్ అనేది అస్సలు వేసుకోకండి, ఇలా కచ్చా పచ్చగా దంచుకుంటేనే సరిపోతుంది. మరి మెత్తగా అయితే ఉండకూడదు. అక్కడక్కడ పంట కింద పడితేనే ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. ఈ విధంగా దంచుకున్న దాన్ని కూడా వేసేసి కాస్త పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం ఉడికించుకున్నాం కదా మిల్ మేకర్ని, వాటర్ అంతా పిండేసి గట్టిగా ఆ మిల్ మేకర్ మాత్రమే ఈ కర్రీలో వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిల్ మేకర్ కూడా ఈ ఉల్లిపాయ ఈ ఫ్లేవర్ అంతా బాగా పట్టేలాగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, మిల్ మేకర్ క్వాంటిటీ అనేది ఉల్లిపాయ టొమాటో కన్నా ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి మరొకసారి బాగా అయితే కలుపుకోవాలి. మిల్ మేకర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మటన్లోని మెత్తడి ముక్క తింటే ఎలా ఉంటుందో మిల్ మేకర్ ముక్క కూడా అలానే ఉంటుందండి. మిల్ మేకర్ చాలా మంచిది హెల్త్కి. బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా రెసిపీస్ కూడా చేసేయచ్చు. వెంటనే టొమాటో కూడా వేసుకోవాలండి. మిల్ మేకర్ని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మూత ఓపెన్ చేసి కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత టొమాటో కూడా వేసుకుంటే దీంట్లో నుంచి దిగే వాటర్తోని మిల్ మేకర్ చక్కగా పీల్చుకొని పులుపు అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఆ ముక్క తింటున్నప్పుడు మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా టొమాటో కూడా వేసాం కదా, బాగా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత మనం వేసుకోవాల్సిన గరం మసాలాలు కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని, చెక్క లవంగం ఉంటాయి కదా వాటి పౌడర్ని కూడా వేసుకొని మీకు టేస్ట్కి సరిపడా కూరకారంని కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి నేను 1 టేబుల్ స్పూన్ వరకు కూరకారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత సాల్ట్ కూడా మనం స్టార్టింగ్లో వేసాం కదా, ఇప్పుడు చూసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఏమైతే వేసుకోవాలో డ్రై మసాలా పొళ్ళు మొత్తం ఉప్పు కారం అన్నీ ఇప్పుడు టైంలోనే చూసుకోవాలి. ఎందుకంటే టొమాటోలో నుంచి వాటర్ రిలీజ్ అయినప్పుడు ఇవన్నీ కూడా చక్కగా ముక్కకు పట్టేస్తుంది. ఆ తర్వాత ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక్క 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇంక అంతే అండి. ఎంత simple and tasty meal maker curry అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ వాటర్ అంతా మిల్ మేకర్ పీల్చేసి ఆహా అంటూ ఉంటుందండి కర్రీ అయితే. ఇక చపాతీలోకి అయితే ఇక అసలు చెప్పనవసరం లేదండి. రైస్లో కూడా ఏ మాత్రం తీసిపోదు. మీరు కూడా ఇంత హెల్తీ రెసిపీని మీ ఇంట్లో కూడా చేసుకొని తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ చేయండి. పైనుంచి మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇక టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సరే, కానీ మన ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఎవరు అయితే లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అబ్బా, కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.